Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మీ యొక్క క్షేమం కొరకు మరి మేము కూడా అనుదినము ప్రార్థన చేయించు ఉన్నాం. మరి మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మరి దేవుని యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ అందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ వాగ్దానాన్ని మీ స్నేహితులకు, మీ సంఘ విశ్వాసులకు పంపించండి. వారు విని ఎంతగానో ఆధ్యాత్మికమైనటువంటి మేలులు వారు పొందగలరు. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల మీకు అసాధ్యమైనది ఏది ఉండదు.
ప్రియ దేవుని ప్రజలారా, ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చేటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మరి యేసు ప్రభు వారు ఏ మాట చెప్పినా సరే అది చాలా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో, శైలిలో ఉంటూ ఉంటుంది. ఇక్కడ యేసు ప్రభు వారు విశ్వాసం గురించి మాట్లాడుతూ మరి దానిని ఒక గింజతో ఆయన పోలుస్తూ ఉన్నారు. మరి ఈ లోకంలో చాలా రకాలైనటువంటి వస్తువులు, లేకపోతే విత్తనాలు, ఆహార పదార్థాలు కనబడుతూ ఉన్నాయి. మరి వాటిలో ఒకటేంటంటే ఆవగింజ. దేవుని ప్రజలారా, మనందరికీ కూడా తెలుసు, చాలాసార్లు మనము వంటలో ఉపయోగిస్తూ ఉంటాం ఆవగింజ అంటే. మరి ఆవగింజ అనేటువంటిది చాలా చిన్నగా ఉంటుంది సహోదరులారా. మరి దానికంటే ఇంకా ఎక్కువగా పెద్దగా ఉండేటువంటి గింజలు, విత్తనాలు, ఆహార పదార్థాలు చాలా ఉన్నాయి. కానీ వాటిని ఏమి కూడా యేసయ్య ఉపయోగించట్లేదు. తన యొక్క మాటల్లో ఉదాహరణగా తీసుకోవడం లేదు. కేవలము ఒక ఆవగింజను మాత్రమే యేసయ్య ఇక్కడ సూచిస్తూ ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలరా, ఎందుకు ఆవగింజని యేసయ్య ఇక్కడ ఉదాహరణగా చెప్తా ఉన్నారు, సాదృశ్యంగా దాన్ని ఎందుకు తీసుకున్నారని అంటే, మరి మీరు గమనించాలి, ఆవగింజ చాలా చిన్నగా ఉన్నా అది ఎప్పటికీ కూడా దాన్ని ఓపెన్ చేసి చూస్తే మనం అది ఎప్పుడు కూడా నిండుగానే ఉంటుంది. దాంట్లో మరి కొరత అనేటువంటిది, ఖాళీ అనేటువంటిది ఏమాత్రం కూడా ఉండనే ఉండదు. దేవుని ప్రజలారా, యేసయ్య ఇక్కడ ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ని, ఒక చిన్న సందేశాన్ని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నారు. అదేంటంటే, మరి విశ్వాసం అనేటువంటిది 100% ఉండాలి. దాంట్లో కొంచెం కూడా అనుమానం ఉండకూడదు. దాంట్లో అల్ప విశ్వాసం కొంచెం కూడా ఉండకూడదు దేవుని ప్రజలారా. మరి తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి నిండు విశ్వాసం, నమ్మిక ఎక్కడైతే ఉంటుందో అక్కడ అద్భుతమైనటువంటి కార్యాలు మనం చూడగలం. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో ఒక తండ్రి ఉంటా ఉన్నాడు. ఆ తండ్రికి ఒక కుమారుడు ఉంటా ఉన్నాడు. ఆయనకి దయ్యం పట్టి ఆయన జీవితం అంతా కూడా, చిన్న కుమారునికి జీవితం అంతా కూడా నాశనం చేస్తూ ఉంది. ఆయన జీవితం అంతా కూడా చాలా కష్టాల పాలైపోతూ ఉంది. అటువంటి సందర్భాల్లో ఆ తండ్రి తన కుమారుని బ్రతికించుకోవడానికి, బాగు చేసుకోవడానికి యేసుప్రభు వారి యొక్క శిష్యుల దగ్గరికి ఆయన తీసుకుని వస్తూ ఉన్నారు.
శిష్యులు ప్రార్థించారు కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. అప్పుడు యేసయ్య దగ్గరికి తీసుకొస్తా ఉన్నారు. యేసయ్య ప్రార్థన చేయగానే వెంటనే ఆ దయ్యము ఆ కుమార్ని విడిచి వెళ్ళిపోయినట్లుగా, అతను బాగుపడినట్లుగా వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. అప్పుడు యేసుప్రభు శిష్యులు అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, దానికి గల కారణం ఏంటి అని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు అయిన యేసయ్య సెలవిచ్చినటువంటి విషయం ఏంటంటే, మరి మీలో ఆవగింజంత విశ్వాసము ఉంటే తప్పనిసరిగా మీకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా ఉండదని సెలవిస్తూ ఉన్నారు. దేవుని ప్రజలారా, నిజమే. మరి మనము ఒక కార్యము సఫలం అవ్వాలంటే మనలో తప్పనిసరిగా ఉపవాస ప్రార్థన, రెండవది విశ్వాసం అనేటువంటిది మనకి చాలా అవసరమై ఉన్నది. దేవుని ప్రజలారా, మరి శిష్యులు ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారంటే వారిలో ప్రార్థన ఉంది, కానీ ఉపవాస ప్రార్థన శక్తి వారిలో లేదు, విశ్వాసము నమ్మిక వారిలో లేదు. కనుక దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలుగా ఈ వాగ్దానం ఇచ్చినటువంటి మరి మీలో కూడా విశ్వాసం ఉన్నదా, నమ్మిక ఉన్నదా? దేవుడు చేస్తాడు, దేవుని వల్ల సమస్తము సాధ్యమే, దేవుడు ఈ జీవితంలో నా జీవితంలో ఈ కార్యము జరిగిస్తాడనేటువంటి నమ్మిక ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. ప్రియ స్నేహితులారా, దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. కేవలము దేవునికి మాత్రమే కాదు, మరి ఆయన బిడ్డలుగా ఒక అధికారం ఇస్తా ఉన్నాడు. ఆయన శిష్యులుగా మనందరికీ ఒక అధికారాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. అదేంటంటే దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదో మనకి కూడా అసాధ్యమైనటువంటిది ఏదీ లేదని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఎప్పుడనంటే మరి మనలో తప్పనిసరిగా నమ్మిక, బలమైనటువంటి నమ్మిక, బలమైనటువంటి విశ్వాసం ఎప్పుడైతే మనలో ఉంటుందో తప్పనిసరిగా మన జీవితంలో కూడా అసాధ్యమైనటువంటిది ఏది కూడా ఉండదు. హల్లెలూయా. మరి ఈ రోజున చాలామంది జీవితాల్లో ఎందుకు కార్యం జరగట్లేదు, ఎందుకు అనుకున్నది నెరవేర్చబడడం లేదు? ఎన్నిసార్లు ప్రార్థించినా, రోజులు ప్రార్థించినా, నెలల తరబడి ప్రార్థించినా, సంవత్సర సంవత్సరాలు ప్రార్థించినా చాలామందికి ఇంకా కార్యాలు జరగట్లేదంటే దానికి గల కారణం ఏంటంటే దేవుని పొరపాటు కాదు, దేవుని తప్పిదం కాదు. దేవుని ప్రజలరా, మరి ప్రార్థించే విషయంలో విశ్వాసం లేకపోవడం, నమ్మిక లేకపోవడం అనేటువంటిది ఒక లోటు అయి ఉన్నది అనేటువంటి విషయము మనందరము కూడా గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. మనందరి జీవితంలో కూడా విశ్వాసం ఉన్నట్లయితే కనీసం కొంచెం ఆవగింజ ఎంత అంటే చాలా చిన్నది, చాలా చిన్నది అయినప్పటికీ దేవుని ప్రజలరా, అంత ఆవగింజ అంత విశ్వాసం మనలో ఉంటే తప్పనిసరిగా మనకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా ఉండదు. మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, యేసుప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటా ఉన్నా, మరి మనలో ఎవరు గొప్పవాళ్ళు? బహుశా ఈ సందేశము మరి మీకు కూడా వచ్చి ఉండి ఉంటుంది. మీ కుటుంబంలో, లేకపోతే మీ భార్య భర్తల మధ్యలోనో, మీ అన్నదమ్ముల మధ్యలోనో, అక్క చెల్లెల మధ్యలోనో, ఫ్రెండ్స్ మధ్యలోనో, స్నేహితుల మధ్యలోనో, నువ్వు ఎక్కువ నేను ఎక్కువ, లేకపోతే నువ్వు గొప్పవాడువా నేను గొప్పవాడువా అనేటువంటి సందేశము మరి మీకు కూడా వచ్చి ఉండొచ్చు.
దేవుని ప్రజలారా, నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరు గొప్పవారు ఈ లోకంలో? అని మనకు వచ్చే ఆలోచన ఏంటంటే, ఎవరైతే ఎక్కువ డబ్బులు కలిగి ఉన్నారో, కోటీశ్వరులు ఉన్నారో వాళ్ళే గొప్పవారు అని అనుకుంటా ఉంటారు. దేవుని ప్రజలారా, అది తప్పు. ప్రభు అయిన యేసయ్య దీనికి ఒక మంచి జవాబు సెలవిస్తా ఉన్నారు. ఎవరు గొప్పవారు అని అంటే దేవుని ప్రజలారా, మరి వాక్యంలో కనుక మీరు చూసినట్లయితే మత్తయి సువార్తలో రాయబడతా ఉంది, 15 అధ్యాయంలో కానాన్ అనేటువంటి ఒక స్త్రీ కనబడతా ఉంది. ఆమె కుమార్తెకి అనారోగ్యముగా యేసయ్య దగ్గరికి తీసుకొస్తా ఉంది. యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మరి యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, అమ్మా, పిల్లలు తినేటువంటి రొట్టె ముక్క తన నోటి దగ్గర నుంచి తీసి కుక్కలకు పెట్టడం అది మంచి పద్ధతి కాదు అన్నారు. ఎందుకనంటే దేవుని ప్రజలారా, మరి మీ ఇంట్లో కూడా చక్కని డాగ్స్ మీరు పెంచుకుంటా ఉన్నారు కదండి. పిల్లలకి పెట్టే ఆహారం పిల్లలకు ఉంటుంది, మీకుండే ఆహారం మీకు ఉంటుంది, ఆ డాగ్స్ పెట్టేటువంటి ఆహారము దానికి ఉంటుంది, అంటే సెపరేట్ అనమాట. దేవుని ప్రజలారా గమనించండి, మరి యేసు చెప్తున్నటువంటి మాటలు, పిల్లలు తినేటువంటి ఆహారం నోటి దగ్గర తీసి మరి ఆ కుక్కకు పెడితే అది మంచి పద్ధతి కాదు. మరి అప్పుడు ఆ స్త్రీ అంటా ఉంది, నిజమే ప్రభువా, మరి కొన్ని సందర్భాలలో యజమానులు తింటా ఉంటారు భోజన బల్ల దగ్గర, తింటా ఉన్నప్పుడు పొరపాటున చేజారి కొంత ఆహారం కింద పడిపోతుంది, అప్పుడు ఆ కింద ఉన్నటువంటి ఆహారాన్ని ఆ పక్కనే ఉన్నటువంటి ఆ కుక్క తీసుకుని తిందా అంటా ఉంటారు. వెంటనే ఆ సమాధానం విని యేసయ్య ఆశ్చర్యపోతారు. ఎందుకనంటే దేవుని ప్రజలారా, ఆ స్త్రీ మరి తన జీవితాన్ని ఒక డాగ్తో పోల్చుకుంటా ఉంది. అయ్యా, నేను కూడా ఒక కుక్క లాంటి దాన్నే, నీవు నా యజమానుడు, నేను నీ బల్ల దగ్గర ఉండేటువంటి ఒక సున్నకాన్ని ప్రభువా, నా జీవితం అటువంటిది అన్నప్పుడు వెంటనే యేసయ్య ఆశ్చర్యపోయి అక్కడ సెలవిస్తారు. ఏమని చెప్పనండి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది. హల్లెలూయా. దేవుని ప్రజలారా, నిజమే, ఈ లోకంలో ఎవరు గొప్పవారంటే ఎవరైతే విశ్వాసం కలిగినటువంటి వారు ఉంటారో వాళ్ళే గొప్పవాళ్ళు. ఈ లోకంలో దేవుని పట్ల ఆవగింజంత నమ్మిక ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే గొప్పవాళ్ళు. దేవుడు అదే సెలవిస్తా ఉన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలరా, మరి దేవుని పట్ల, దేవుని కార్యాల పట్ల విశ్వాసం కలిగి ఉండండి. దేవుడి కార్యాలు చేసేటువంటి దేవుడు, దేవుడు అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు, దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవుడు. ఏమంటే కన్నులు చూడలేనటువంటి, చెవులు వినలేనటువంటి, హృదయమే ఆశ్చర్యపోయేంత గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా చేసేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. కనుక అటువంటి కార్యాలు మన జీవితంలో జరగాలంటే తప్పనిసరిగా ప్రభు యందు నమ్మిక ఉంచండి. ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకవేళ మీరు కూడా బాధపడుతున్నారేమో, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థిస్తూ ఉన్నాను గర్భఫలం గురించి, ఎన్నో రోజుల నుంచి ప్రార్థిస్తూ ఉన్నాను ఒక ఉద్యోగం గురించి, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నాను నా అనారోగ్యాన్ని గురించి, ఎన్నోసార్లు నేను ప్రార్థిస్తూ ఉన్నాను నా జీవితంలో, నా కుటుంబంలో సంతోషము ఆనందం ఉండాలని, ఈ గొడవలు పోవాలని. ఒకవేళ మీరు కూడా ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రియా దేవుని ప్రజలారా, దేవుడు ఈ రోజున మీకు వాగ్దానం చేస్తున్నారు. మీరు కనుక ఆవగింజంత విశ్వాసం, కొంచెం నమ్మిక చాలు, తప్పనిసరిగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మీ జీవితంలో జరిగిస్తాడు. నువ్వేమనుకుంటున్నావో అవన్నీ దేవుడు నెరవేరుస్తాడు.
నువ్వేదైతే కోరిక కలిగి ఉన్నావో ఆ కోరికని దేవుడు తీరుస్తాడు. నువ్వేదైతే ఆశపడతా ఉన్నావో ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మరి హన్న గర్భఫలం కావాలని ఆశపడలేదా? దేవుని సన్నిధానికి వెళ్ళి నమ్మికతో ప్రార్థన చేయలేదా? దేవుడు ఒక మగబిడ్డను ఆవిడకు అనుగ్రహించాడు. ఆవిడ మగబిడ్డే కావాలన్నది, దేవుడు ఆవిడకు మగబిడ్డనే దేవుడు దయచేసి ఉన్నాడు. ఇది దేవుని కార్యం కాదా? ఇది అద్భుతం కాదా? దేవుని ప్రజలారా, మరి మీ జీవితంలో కూడా దేవుని మీద నమ్మిక ఉంచండి. నువ్వేదైతే అనుకుంటున్నావో, నీ పిల్లల విషయంలో ఏవైతే అనుకుంటున్నావో, నీ కుటుంబ జీవితంలో ఏదైతే జరగాలనుకుంటా ఉన్నావో, దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ బిడ్డలకు మంచి ఉద్యోగాలు దేవుడు అనుగ్రహిస్తాడు. నీకున్న ప్రతి అనారోగ్యాన్ని దేవుడు తొలగించి తీసివేసి నీకు ఆరోగ్యం దేవుడు దయచేస్తాడు. దేవుని ప్రజలారా, ఈ రోజు నా దేవుడు సెలవిస్తున్నట్లుగా మరి కొంచెం నమ్మిక గొప్ప కార్యాలు చేస్తుంది, కొంచెం విశ్వాసము అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తుంది. కనుక దేవుని పైన నమ్మిక ఉంచండి, అపనమ్మకం రానివ్వద్దు. అపనమ్మకము వెనక లాగుతూ ఉంటుంది. ఇది జరుగుతుందా జరగదా అటువంటిది రానివ్వద్దు. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. ఆయన సమస్తము కూడా చేయగలిగినటువంటి దేవుడు ప్రభు అనేసి. కనుక మీ జీవితంలో ఆయన కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. కనుక దేవుని పైన విశ్వాసం ఉంచండి, నమ్మిక ఉంచండి. దేవుడు మీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు ఆయన చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ కృపగలిగిన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. ఈ రోజున మీరు మాకు ఇచ్చినటువంటి ఈ లేఖన సందేశ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నిజమే, నీ గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మేము చూడాలంటే మాలో విశ్వాసము, నమ్మిక అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభువా, నీ బిడ్డలను బట్టి ప్రత్యేక రీతిలో ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో తండ్రి, వారి హృదయాల్లో ప్రభు గొప్ప విశ్వాసం మీరు పుట్టించండి, నమ్మిక పుట్టించండి దేవా, నీకు స్తోత్రాలు. ప్రతిరోజు నేను ఈ వాగ్దాన్ని వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించు, దీవించు, నీ కాపుదల భద్రత వారికి దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచండి ప్రభువా. ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే కుటుంబ సమస్యలతో ఉన్నారో వారికి నాయన నెమ్మది, విడుదల మీరు దయచేయండి. ఎవరైతే అప్పుల బాధలతో ఉన్నారో ప్రభువా, వారికి రుణ సమస్యలు మీరు తీర్చండి. గృహం లేని వారికి గృహాలు మీరు దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వారి జీవితంలో ఈ కార్యాలు జరిగించు ప్రభువా, నీకు స్తోత్రములు. అయ్యా ప్రభు, ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగించు దేవానికి వందనాలు. వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి పనుల్లో, ప్రయాణాలు మీరు తోడుగా నీడగా ఉండండి తండ్రి. నీ పరిచయం చేస్తున్నటువంటి దైవజనులు ఎంతోమంది ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. దీవించు, ఆశీర్వదించు. వారి కుటుంబాలు, సేవా పరిచర్యలు మీరు ఆశీర్వదించండి, ఫలింప చేయండి, అభివృద్ధి చేయండి దేవానికి వందనాలు. మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, ప్రజల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అందరినీ కూడా కాపాడు, శ్రమ నుండి, కష్టం నుండి, బాధ నుండి విడిపించండి, తప్పించండి దేవా, నీకు వందనాలు. ఎవరైతే ఇంకా ప్రభు నిన్ను తెలుసుకోకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వారందరికీనైనా ఆత్మరక్షణ మీరు కలగచేయండి. ప్రతి ఒక్కరునైనా నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం దయచేయండి. ప్రతి మోకాలు నీ నామం పేరట వంగబడును గాక మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి మోకాలు నీ నామం పేరట అయా వంగును గాక మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి నాలుక నిన్ను ఒప్పుకొనును గాక మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి నాయన, మా ఆత్మీయులు గల్ఫ్ కంట్రీస్లో, దూర ప్రాంతాల్లో ఎంతోమంది ఉన్నారు ప్రభు. అక్కడ ఎంతగానో కష్టించి పనిచేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. నీ రెక్కల చాటున వారందరినీ కాపాడు, దీవించు, ఆశీర్వదించి. అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా నీ రెక్కల చాటున వారందరినీ కాపాడి, దీవించి, ఆశీర్వదించి నీ నామానికి మేము తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.